హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు మా ఇంట్లో మా బాబు రక్షాబంధన్, మా పిల్లలది రక్షాబంధన్ సెలబ్రేషన్ వీడియో అయితే నేను మీ అందరికీ షేర్ చేస్తాను. చూడండి, నచ్చితే కనుక డెఫినెట్గా వీడియోకి ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే తప్పకుండా ఇవ్వండి. వీడియో మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా వాచ్ చేస్తే మా పిల్లల ఫన్ అంతా కూడా మీకు కనిపిస్తుంది. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలో కూడా మా బాబే చెప్తాడండి వాళ్ళ చెల్లి కోసం ఏం గిఫ్ట్ కొన్నాడా ఏంటా అని చెప్పేసి. సో ఇప్పుడైతే మీరు వాచ్ చేసేయండి వీడియోని.
అలాగే మా చెల్లికి కొత్త
కొత్త గిఫ్టా? ఏం గిఫ్ట్ నా ఫ్రెండ్స్కి చూపిస్తావా?
అది
ఇదా పైకి ఎత్తి చూపించు. బాగుందా ఫ్రెండ్స్ అని అడుగు.
బాగున్నా.
ఇప్పుడు నేను దీన్ని ఆపరేట్ చేసి చూపిస్తా మీకు.
ఆవు చేతి చూపిస్తాము ఇటు. ఓకే, చూడండి.
చూడండి, ఇది ఇక్కడ లైట్స్ కూడా వెలుగుతుందని చెప్పు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఉంది. చూపించు, ముందు ముందు చూపించు, ముందు చూపించు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా లైట్ వెలుగుతుంది. ఇది బాగుందా ఫ్రెండ్స్? మా చెల్లి గిఫ్ట్ ఇది చెప్పరి. ఇదే ఫ్రెండ్స్ నా గిఫ్ట్.
మీ తెచ్చి వస్తావా?
రేపు పొద్దున్న చెల్లికి ఇచ్చాక పెడదామా వీడియో.
అటెల్లు అటెల్లు అటు అటెల్లు అటెల్లు.
చాలా.
బాగుందా? నీకు నచ్చిందా? చూసావా ఎలా చెప్పాడు వాళ్ళు వీడియో? హాయ్ ఫ్రెండ్స్, ఇది కొత్త గిఫ్ట్.
దా
లైట్ వేసేయాలి ఇంకా.
దా దా ఇచ్చినా దాహేస్తుందా?
నాన్న ఇలా ఇచ్చేయి ఇంకా ఫ్రెండ్ చెప్పు మరి ఏం చెప్తా.
దాచేమన్నాగా?
అలాగే మా చెల్లికి చుట్టుతున్నదే.
చూసారు కదండి, మా బాబు వాళ్ళ చెల్లికి అయితే గిఫ్ట్ తీసుకున్నా. ఇప్పుడు మా చెల్లింటికి వెళ్తున్నా అని చెప్పేసి పెడుతున్నాడు. ఇక్కడైతే ఆల్రెడీ నేను షార్ట్లో అప్లోడ్ చేశాను. ఇంకా ఇక్కడైతే మేము యాపిల్స్ తీసుకున్నాను, డైరీ మిల్క్ తీసుకుందామని తీసుకున్నా. మళ్ళీ కొత్త బట్టలు వేసుకుని ఇద్దరు పాడు చేసుకుంటారు. మోస్ట్లీ పిల్లలకైతే మేము చాక్లెట్స్ అవాయిడ్ చేస్తామండి. ఫైనల్గా మళ్ళీ కిట్ క్యాట్ అయితే తీసుకున్న, డైరీ మిల్క్ అయితే పాడు
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఇటు తిరుగు, ఇటు తిరుగు.
చేసుకుంటారని. ఇంకెక్కడైతే ఇంటికి వచ్చేసాడు. ఇప్పుడు చూడండి ఏమని చెప్తాడు.
అలాగే మా చెల్లికి వచ్చేసా.
వచ్చావా? అది లెఫ్ట్ హ్యాండ్కే పెట్టాలి నాన్న, వెనక్కి జరుగు. అదిగో ఈ పెడతారు డాడీ ఇప్పుడు.
ఇప్పుడు వేసుకుంటూ పట్ల అంటే అలా పక్కన.
ముందు పెట్టేసుకో, పెట్టేసుకో, ఫాదర్స్
తిరిగేసి తీసారా? ఓ షట్. వేసుకెళ్ళినప్పుడు బాబుకు ఒక డ్రెస్ వేసాము. ఇక్కడ ఏంటి డ్రెస్ మారుస్తున్నాము అని చెప్పేసి అంటే యాక్చువల్గా వాళ్ళ పెద్దమ్మ పెద్దనాన్న అదేంటి వాళ్ళ చెల్లికి వీడికి ఇద్దరికి అయితే సేమ్ డ్రెస్సెస్ అయితే కొన్నారండి. ఇప్పుడైతే మా పిల్లలు ఇద్దరిని మీరు ఒకటేసారి చూడొచ్చు అనమాట. ఇదిగోండి వాళ్ళ చెల్లి కూడా వచ్చేసింది. వాళ్ళ చెల్లిని కూడా మా ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు చెల్లి అని చెప్పేసి చెప్తా ఉన్నాడు ఇక్కడ మా బాబు.
పర్లేదు పర్లేదు, కంగారు పడకు.
అలా ఫన్నీగా అయితే మొత్తం జరిగింది.
కట్ చేసి తీసుకురండి వచ్చిన.
చెప్పు కరిష్మా.
నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ అక్కడక్కడ కొంచెం కొంచెం ఇస్తూ ఉంటాను అనమాట.
షేకండి షేకండి చెల్లికి.
చాక్లెట్లు తినేసారు ఇద్దరు.
ఒకటి తినేసి ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి.
చెప్పు హాయ్ ఫ్రెండ్స్.
ఉన్నాయి ఉన్నాయి, తెస్తున్నాను నేను.
మా చెల్లి చెప్పినాను హాయ్ ఫ్రెండ్స్. సరిగ్గా చెప్పు మరి.
మా చెల్లి.
ఉండు ఉండు
అలాగా అలా చెప్తావు నువ్వు ఎప్పుడు.
ఉండరా చెప్తాను.
ఇది అన్నయ్యలకి ఇవ్వాలమ్మా, నువ్వు తినకూడదు. కట్టు ఇప్పుడు.
ఆగు ఆగు, అప్పుడే కాదు అప్పుడే కాదు అప్పుడే కాదు.
చింపి చింపి
కట్టించు కట్టించరా.
రెండు సార్లు తిప్పేయండి రివర్స్.
ఒకసారి ఒకసారి ఆగే సులిదానా.
Very good.
Daddy కట్టారు. స్వీట్ పెట్టు,
స్వీట్లు తింటారా? చాక్లెట్ పెట్టుకుంటారా?
అది కొంచెం ముట్టించేసి తర్వాత చాక్లెట్.
తింటారా? సరే పెట్టు.
తిప్పురా.
ఆగు అప్పుడే కాదు.
ఆగే.
కూర్చో, కూర్చుంటే బాగుపడదు.
కూర్చుంటేనా? ఏంటో మసక మసకగా వస్తుంది.
మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు, నీట్గా పెట్టు,
కొడుకు.
చెల్లి పెట్టు.
చెల్లికి పెట్టు, చెల్లికి పెట్టు, చెల్లి
కొడుకు.
అంచులు.
పెట్టు.
మీరిద్దరు మారిపోయారు.
అక్షింతలు ఇవ్వండి.
స్వీట్లు కూడా తింటున్నారా?
నుంచో నాన్న, నువ్వు నుంచో.
చలేనా
బాగానే ఉంది కదా.
పెద్ద మనుషులు కూర్చున్నాను.
కాళ్ళకి దండం పెట్టుకో, కాళ్ళకి దండం పెట్టు.
కాళ్ళు పెట్టుకున్నాను.
కాళ్ళు ఇద్దరు దాని నడువ ఉంటాయి.
పెట్టుకో.
పెట్టు పెట్టు.
గాడ్ బ్లెస్ you అని చెప్పాలని చెప్పాను కదా. God bless you చెప్పు.
God bless you చెప్పు.
God bless you. మూతుడిసేయండి, అదిగో కట్ చెప్తాను.
ఇది ఆరతి, ఆరతి చెల్లి కంటే అన్నయ్య కంటే ఆరతి.
అక్షింతలు అక్షింతలు వేసాడా?
ఇది కొంచెం అటు జరపండి, అది అంటుకుంటుంది. అక్షింతలు వేసేది
నువ్వు కూర్చో నాన్న, ముందు కూర్చో. చెల్లి ఆరతిస్తుంది, కూర్చో.
ఉంచేసేయండి, అక్షింతలు తీసేస్తే సరిపోద్ది. మీరు
పట్టుకో, ఆ పక్కన చేయి పెట్టు.
అది కండక్ట్ నేను చూడు. కలిపైన మూడు లేకపోతే
నూనె ఎక్కువ వెయ్యి.
ఇందా, ఇలా చేతి ఎలా పెట్టినానా?
కింద పెట్టు.
నువ్వు ఇచ్చే, అన్నయ్య ఇచ్చే.
ఆచియా.
ఈ చేతి.
ఆ చేత్తో ఇవ్వ, ఆ చేత్తో తీసుకోవాలి నాన్న, రైట్
ఈ చేతి తీసుకో.
వీళ్ళిద్దరికి చేయొచ్చినట్టుంది.
హ్యాండ్తో.
అలా పెట్టు, పక్కన పెట్టు.
అదే చేస్తున్నానండి, అలాగే ఎడం చేస్తాను.
నువ్వు చెల్లికి గిఫ్ట్.
Thank you చెప్పు.
గిఫ్ట్.
ఏ లేచిన వద్దురా నువ్వా? ఇంకా
ఇలా ఎలా చూడండి, ఎలా చూడండి, ఎలా పట్టుకో,
Thanks చెప్పు.
ఇటు చూడు,
పట్టుకో.
ఎలా పట్టుకో.
పట్టుకో పట్టుకో.
మీ ఫోన్లో బాగా వస్తాయండి ఫోటోలు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ కదా తర్వాత చెప్పండి. మా చెల్లి చెప్తాను, మా చెల్లి దగ్గరికి వచ్చా ఫ్రెండ్స్.
కన్నా చెప్పు మరి. ఓపెన్ చేయలేనా?
ఇటు తిరిగమ్మా, గురుక్ష ఇటు తిరిగి అన్నావు.
ఇదిగో చాక్లెట్.
మీ అన్నయ్య నిన్నంతా తిరిగేసాడు. మీ బాబాయ్ రాత్రి మాటలు తీసుకెళ్తారు, పగలు తీసుకెళ్ళరు.
చెల్లికి ఓపెన్ చేయమన్నానా?
ఓపెన్ చేసి ఇస్తాడేమో అండి.
పోలే పోలే, ఇప్పుడు నానా.
ఆగండి ఆగండి, ఎవరో ఒకరు నానా చెల్లికి ఇవి నాన్న.
కన్నా
ఆగండి, పోనీ ఓపెన్ చేసి ఇస్తాడేమో. అమ్మ ఉండమ్మా, నీకే అన్నయ్య అంటే ఓపెన్ చేసి నీ చేతిలో పెడతాడంట. రాత్రి ఆడు వీడియో తీసాడు. హాయ్ ఫ్రెండ్స్, మా చెల్లికి నేను కొత్త గిఫ్ట్ కొన్నా, గిఫ్ట్ నీకు నచ్చిందా అని కూడా అడిగాడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ. మరి ఏ ఫ్రెండ్స్ చూస్తారో నాకు అర్థం కావట్లేదు అసలు. అదిగో నాన్న,
ఇది చెల్లికి, చెల్లికి
సరే సరే సరే.
చెల్లి చేతిలో పెట్టు, చెల్లి చేతిలో పెట్టు. చెల్లి సర్ప్రైజ్ అని చెప్పు,
చెల్లి సర్ప్రైజ్ అని చెప్పు.
చెప్పు మరి చెల్లి సర్ప్రైజ్ అని. అది ఫిట్ చేయండి.
ఏది నేను ఫిట్ చేస్తాను, ఏది గుడి ఏది నేను ఫిట్ చేస్తా.
ఉండండి, ఇద్దరు ఏం పీకొద్దు, అక్కడ నించోండి వెళ్ళి. బాబా పెట్టించిన తర్వాత ఇద్దరు తీయకూడదు, అదేం తీయకూడదు బాబాయ్, అది తీయకూడదు నాన్న.
అది ఎందుకు తీస్తా?
రాత్రి నువ్వు చూసావు కదా, ఇప్పుడు చెల్లి చూస్తుంది. పెద్ద డాడీ వాళ్ళు కూర్చో వెళ్ళి, నువ్వు కూడా కూర్చో అమ్మా.
కూర్చోండి. రే.
బాబా ఆన్ చేసి ఇప్పుడు దాన్ని, బాబా ఆన్ చేసి ఇప్పుడు దాన్ని కింద పెడతారు. ఏమో ఓకేనా?
అదిగో ఇదిగో వీడియో కాల్లో ఉన్నట్టున్నారు రాని. ఇదిగో మీ ఫోన్లోనా ఉంటా? ఇదిగోండి వీడియో రా అయినా ఏదో నొక్కానండి.
చేతికి
చెల్లి చేతిలో పెట్టు, చెల్లి చేతిలో పెట్టు.
చెల్లి చేతిలో పెట్టు,
చెల్లి ఇదిగో నీకే సర్ప్రైజ్ గిఫ్ట్ అని చెప్పు.
కింద పెట్టు,
కింద వదులు,
నువ్వు అక్కడ కూర్చో, అక్కడ కూర్చో. చెల్లి అన్నయ్య ఇక్కడ వదులుతాడు, అక్కడికి వెళ్ళి కూర్చో. నువ్వు అక్కడికి వెళ్ళి తీసుకుంది. అంతే.
పట్టుకోకూడదు.
అలా కాదు నాన్న, పళ్ళు ఇలాగా.
అదే వచ్చేద్ది వెనక్కి తిరిగి.
మీ దగ్గర పంపుతాడు.
నువ్వు అక్కడ కూర్చో, అక్కడ కూర్చో. అన్నయ్య అక్కడి నుంచి ఇక్కడికి నీకు వదులుతాడు. ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో.
కాదు అదే తిరుగుద్ది. మీరిద్దరు వెళ్ళక్కర్లా.
మీరిద్దరు వెళ్ళక్కల చూడండి.
అప్పుడు చెల్లి వదులుతాను, నువ్వు పట్టుకో. వదులు, వదులు. నీ దగ్గరికి వస్తా వదిలే.
వదిలే వదిలే వదిలే,
నేను అటు
నేను గుర్తుకుని వస్తుందిరా ఉండు.
గుద్దుకుని తిరిగిపోద్దండి అదే.
వదిలే వదిలే,
అదిగో ఏమన్నా గుద్దుదే చూడు.
తోయకూడదమ్మా, వదిలే.
నీకు నచ్చిందా? నచ్చిందా?
Don't touch. ఏ వదులు.
వదిలినానా? ఈ వీడియో అయితే అదండి. మీ అందరికీ నచ్చిందా? మా పిల్లలు ఇద్దరిని ఒకటేసారి మీరు స్క్రీన్ మీద చూడడం ఇదే అంటే లైవ్లో నేను చూసారా పెట్టి అదే తీసింది తీసినట్టయితే మోస్ట్లీ అప్డేట్ చేశానండి. మా పిల్లలు ఇద్దరిని ఒకటేసారి చూశారు కదా మీరు, ఎలా అనిపించింది మీకు? రోజు మా వాడు ఒక్కడనే చూస్తూ ఉంటారు, ఈరోజు వాళ్ళ చెల్లిని కూడా చూశారు కదా, ఇద్దరూ కలిసి అయితే సో వీడియో చేయండి అన్నా కూడా హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పి ఇద్దరు స్టార్ట్ చేస్తున్నారు. కానీ తర్వాత ఏం చెప్పాలన్నది అర్థం కాలేదండి ఇద్దరికి. ఫైనల్గా అదండి వీడియో మొత్తం. మా పిల్లలు రక్షాబంధన్ అయితే అలా సెలబ్రేట్ చేసుకున్నారు. హోప్ మీ అందరికీ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి. అంతే అనమాట వీడియో అయితే. చెప్పు.
మా అమ్మ.
మా అమ్మ కాదు, హాయ్ ఫ్రెండ్స్ మా రక్షాబంధన్ వీడియో మీకు నచ్చిందా అని అడుగు.
నచ్చ పెన్నం నచ్చిన నువ్వు చేత పెన్నం.
ఏంటన్నా? ఏమోనా? కాదు, please like, share and comment అని చెప్పాలి నువ్వు.
నేను.
సో ఫైనల్గా వీడియో అయితే అదండి. Thank you very much for watching this video.